మొదటగా మన వి డబల్ ఫైవ్ న్యూస్ ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యూత్ అండ్ డైనమిక్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందికొట్కూరుకి సంబంధించి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఆయన మాటల్లో కూడా పవర్ పవర్ఫుల్గా మాట్లాడే విధానం ఉంటుంది అనేది కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అందుకే ఆయనకు యూత్కి సంబంధించినటువంటి లీడర్ కూడా ఇచ్చినట్టు ఇచ్చారు అనేది మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో చూసాము, ఇప్పుడు కూడా చూసాము. అయితే ఆయన మాట్లాడేటువంటి విధానంపై కూడా తాడిపత్రి నియోజకవర్గంకి సంబంధించి తాడిపత్రి సంబంధించి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయనపై ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి ఆయన ఉద్దేశించి మాట్లాడినటువంటి విధానం ఏంటంటే, ఈ రపరపలు రాత్రి నరకడాలు అనే విషయాలు కూడా మాట్లాడకూడదు, యూత్ అండ్ డైనమిక్ అనుకున్నావు మంచి పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది అని కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి వచ్చేసి కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక మాస్ వార్నింగ్ లాగా ఇవ్వడం జరిగింది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. ఏంటంటే ఆయన మొన్న గత రెండు రోజుల కిందట వచ్చేసి ఈ యొక్క కీలక వ్యాఖ్యలు చేసినట్టయితే మనకు కూడా స్పష్టంగా కూడా తెలుస్తుంది. సో అలాంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదు అని కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే చూసుకుంటే మనకు జేసీ ప్రభాకర్ రెడ్డి వచ్చేసి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఒక మాస్ వార్నింగ్ లాగా ఇచ్చారు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.